Welcome to R K Telugu T V.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఈరోజు స్థానిక అర్బన్ పోలీస్ స్టేషన్లో బక్రీద్ పర్వదినం సందర్భంగా పట్టణ circle inspector Srinivasulu press meet ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మిగనూరు డీఎస్పీ ఎం ఉపేంద్రబాబు హాజరై ఎమ్మిగనూరు డివిజన్లోని ముస్లిం సోదరులు సోదరభావంతో ప్రశాంతమైన వాతావరణంలో బక్రీద్ పండుగని జరుపుకోవాలని ముస్లిం సోదరులందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అందులో భాగంగా అన్ని మతాల పెద్దల్ని ఆహ్వానించడంతో వక్తలు మాట్లాడుతూ పండుగలు ఏవైనా ఏ మతం వారివైనా అందరూ కలిసిమెలిసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పెద్దలుగా ఉండి పండుగల్ని జరుపుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు ఎంఆర్ఓ శేషఫణి, కరెంట్ ఏఈ, పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రెడ్డి, గ్రామీణ ఎస్ఐ శ్రీనివాసులు మరియు హిందూ ముస్లిం మత పెద్దలు అడ్వకేట్ వడ్డే ఉరుకుందు, టీడీపీ పార్టీ నాయకులు Mallela Alfred Raju, town bank director Grandhagiri, Y C P party Kasim Baig, S D P I party మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి యూసఫ్ మౌలానాలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎమ్మిగనూరు నియోజకవర్గంలోను అదేవిధంగా మంత్రాలయం నియోజకవర్గంలోనే రాబోయే బక్రీద్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ ఎమ్మిగనూరు పట్టణంలో పోలీస్ స్టేషన్లో పీస్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పీస్ కమిటీలో వివిధ వర్గాల ప్రజలు, మత పెద్దలందరితోనూ కూడా ఎటువంటి ఎవరి మనోభావాలు దెబ్బతినుకోకుండా ఉత్సాహంగా పండగ ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని మేము తెలియజేస్తున్నాము. ప్రజలకు పండగ అంటే ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఉత్సాహంగా ఉల్లాసంగా చేసుకునే దాన్ని అలాగే కొనసాగించాలా, ఇప్పుడు కొనసాగించాలా, భవిష్యత్తు కాలంలో కొనసాగించాలా. ప్రతి ఒక్కరు కూడా అన్ని డిపార్ట్మెంట్లో కూడా మేము సహకరిస్తాము, మీరు కూడా మాకు సహకరించాలని కోరుకున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఎమ్మిగనూరు పట్టణ ముస్లిం ప్రజలందరికీ కూడా మా తరఫు నుంచి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే బక్రీద్ పండుగని ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని, మీ యొక్క మత ఆచారాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటిస్తూ ఇతర మతస్థులు కానీ ఇతర కులస్తులు కానీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకొని మీ యొక్క కార్యక్రమాలను మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి సమస్య తలెత్తినా సరే అది రెవెన్యూ తరపు నుంచి కానీ, మున్సిపాలిటీ తరపు నుంచి కానీ, పోలీస్ తరపు నుంచి కానీ దయచేసి మీరు మా దృష్టికి తీసుకొని వస్తే మేము అధికారులతో మాట్లాడి కానీ లేదా మా వల్ల కానీ వాటిని త్వరితగతిన క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. దాంతోపాటు ఏదైనా సరే వదంతులు వ్యాపించినట్లయితే దయచేసి వాటిని మీరు ఫార్వర్డ్ చేయకుండా వాటిని మీ దగ్గరే ఆపుతారని, వాటిలో ఎంతవరకు నిజాల విషయాలు తెలుసుకుని దాని తర్వాత మనం వాటి మీద యాక్షన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీకు వచ్చినటువంటి రూమర్స్ ఏవైతే ఉన్నాయో ఎటువంటి పరిస్థితుల్లో సోషల్ మీడియా ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ, ట్విట్టర్ ద్వారా కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ షేర్ చేయకుండా దయచేసి మీ దగ్గర వాటిని స్టాప్ చేస్తారని, మీకు అలా దృష్టికి వస్తే ఇమీడియట్గా కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాటిలో ఎంత మాత్రం నిజం ఉందన్న విషయాన్ని వెలికి తీసి ఖచ్చితంగా అటువంటి జరిగి ఉంటే ఎవరైతే బాధ్యులైతే ఉంటారో వాళ్ళ మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని మరొకసారి అందరికీ కూడా పండుగని ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి మా తరపు నుంచి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పలు వర్గాల వాళ్ళు, పలు మతాల వాళ్ళు, ఈ విధంగా డిఫరెన్స్ చేయడం నాకు కూడా ఇష్టం లేదు.
ఇబ్బంది దేనికోసం జరుగుతుందో మరి ఎట్లే చెప్తున్నాము.
మన ఎమ్మిగనూరు ప్రజలు, ఎమ్మిగనూరు ప్రజలందరూ విన్నారు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలియజేశారు. వాళ్ళందరి తరపున నేను ఒక హామీ ఇవ్వదలుచుకున్నాను సార్, ఇవ్వచ్చా? మనందరి తరపున, నేను కూడా ఎమ్మిగనూరు ప్రజల్లో భాగం. ఇప్పుడు ఎమ్మిగనూరు ప్రజల తరపున నేను ఒక హామీ ఇస్తున్నాను సార్. ఈ బక్రీద్ సందర్భంగా, బక్రీదే కాదు సార్, ఏ పండగ అయినా సరే ఎమ్మిగనూరులో సంవత్సరం పొడవునా జరిగే ప్రతి పండగలో మనం అన్ని అన్ని వర్గాలు, మళ్ళీ ఆ వర్గాల వర్గాల వారిగా విభేదాలు వద్దు. మన ఎమ్మిగనూరు ప్రజలందరూ కలిసిమెలిసి అందరి అభిప్రాయాలను గౌరవిస్తూ, అందరి సంప్రదాయాలను గౌరవిస్తూ, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా, ఒకవేళ ఉత్పన్నమైనా అక్కడికక్కడే దాన్ని సాల్వ్ చేసుకుంటూ, ప్రజల తరపున పోలీసుల తరపు పోలీసులకు సహకారం అందిస్తూ ప్రతి విషయంలోనూ మనమంతా ఒకటి అనే ఒక సందేశాన్ని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ ప్రపంచానికి చాటి చెప్పడంలో ముందుంటాం. మేమంతా మా బాధ్యతలు గుర్తెరిగి మా హక్కుల కంటే ముందు మా బాధ్యతలను నెరవేరుస్తాం. వాటి తర్వాతనే మా హక్కుల గురించి ఆలోచిస్తాం. పోలీసులకి సహకార సహాయాలు అందిస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాం సార్. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ఈ సభని, ఈ మీటింగ్ని సక్సెస్ఫుల్గా చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు సార్. ముఖ్యంగా మన డిఎస్పీ సార్ గారికి అవకాశం కల్పించిన డిఎస్పీ సార్ గారికి, ఇన్స్పెక్టర్ సార్ గారికి, ఇక్కడికి విచ్చేసి ఈ సభలో వారి యొక్క అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి, ఎంఆర్ఓ సార్ గారికి, పోలీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్.